రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చాలా ధన్యవాదాలండి. మేము ఎంతో ఇబ్బంది, నడవలేక ఎంతో ఇబ్బంది పడుతుంటే మా కష్టాన్ని చూసి మేము అప్లై చేసిన వెంటనే మాకు బండ్లు ఇ- ఇవ్వడం జరుగుతుంది. చాలా ధన్యవాదాలండి. నమస్కారం అండి.
ఉద్యమాల ముద్దు బిడ్డడమ్మో అన్నా సీనన్నో, ఉక్కు గుండె గల్ల యోధుడమ్మో మనసు గల్ల మా సీనన్నో, పౌరుషాల దండి వీరుడమ్మో అన్నా సీనన్నో, ప్రగతికి పాల పుంతవన్నో నీతి గల్ల మా పెద్దన్నో, పగలు రేయి తేడాలెరగడమ్మా, ప్రజలంటే ప్రాణాలు ఇస్తాడమ్మా, ఎదల ఎన్ని బాధలున్నా గానీ చిరునవ్వుతో పలకరిస్తాడమ్మా, నమ్ముకున్న మూడు రంగుల జెండను కండ్ల కత్తుకున్న లీడరమ్మో, పేదొల్లా సూర్యుడమ్మో అన్నా సీనన్నా, మచ్చలేని చంద్రుడమ్మో దయగల్లా మా సీనన్నా. పేదొల్లా సూర్యుడమ్మో అన్నా సీనన్నా, మచ్చలేని చంద్రుడమ్మో దయగల్లా మా సీనన్నా. ఓహో అక్రమాల గుట్టు విప్పినోడు, అవినీతి రెక్కల్ని విరిసినోడు.